జై జనసేన! జై జనసేన! దేవా గారి నాయకత్వం! వర్ధిల్లాలి! దేవా గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై జనసేన! జై జనసేన!
నమస్కారం. రాజోలు నియోజకవర్గం janasenaparty వీర మహిళా విభాగం నుంచి జక్కంపూడి శ్రీదేవి. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, అదేవిధంగా janasenaparty అధ్యక్షులు శ్రీ కొణిదెల pawanklyan గారు పిఠాపురంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, రాజోలు నియోజకవర్గం నుంచి దేవ వరప్రసాద్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని వీర మహిళలు అందరం కూడా మేము శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి కాలినడకన వస్తామని మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకోవటం నిమిత్తం ఈరోజు మలికిపురం సెంటర్ వినాయకుడి గుడి దగ్గర నుంచి మేము మా పాదయాత్రను మొదలుపెట్టి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని మా మొక్కు తీర్చుకుంటాం. అదేవిధంగా ఇక నుంచి రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. ఎందుకంటే ఒక అవినీతి ప్రభుత్వం ని ఇంటికి పంపించేసాం. ఇంకా ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా మన డిప్యూటీ సీఎంగా ఉన్న కళ్యాణ్ గారు ఖచ్చితంగా మా మహిళల పక్షాన పోరాటం చేస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
జనసేన జెండా.
కులాలని కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే.